హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజైతే ఒక మంచి పూజా విధానంతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు పూజా విధానం ఏమిటంటే వైశాఖ పౌర్ణమి పూజా విధానము. వైశాఖ పౌర్ణమి రోజున లక్ష్మీ నారాయణను ఏ విధంగా పూజించుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పౌర్ణమి తిథి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కదా. పౌర్ణమి తిథి రోజు లక్ష్మీదేవి ఆరాధన మనందరం చేసుకుంటాం. అయితే వైశాఖ పౌర్ణమికి చాలా విశిష్టత ఉందండి. వైశాఖ పౌర్ణమి రోజు లక్ష్మీనారాయణ ఇద్దరిని పూజించుకోవాలి. ఎందుకంటే విష్ణుమూర్తి దశావతారాలైన రెండవ అవతారము కూర్మ అవతారంలో స్వామివారు ఆవిర్భవించాడు. వైశాఖ పౌర్ణమి రోజే స్వామివారు కూర్మ అవతారంలో ఆవిర్భవించాడండి. కూర్మ అవతారం అంటే తాబేలు రూపం. తాబేలు రూపంలో స్వామివారు వైశాఖ పౌర్ణమి రోజే ఆవిర్భవించాడు. కాబట్టి స్వామివారి పూజ మనము ఈ వైశాఖ పౌర్ణమి రోజు లక్ష్మీనారాయణ ఇద్దరిని కలిపి పూజించుకోవాలి. మన హిందూ ధర్మం ప్రకారము దేవగానములు పాల సముద్ర కడని వధించడానికి మాందార పర్వతాన్ని పాలకవ్వముగా నియమించి పాల సముద్రంలో వదులుతారు. బరువు తాకిడికి పాల సముద్రంలో మునిగిపోతుంది. దాన్ని వధించడానికి స్వామివారు కూర్మ అవతారంలో ఆవిర్భవిస్తాడు. కాబట్టి స్వామివారిని ఈరోజు ఎవరైతే కూర్మ అవతారం రూపంలో ఉన్న స్వామివారి ఫోటో పెట్టుకొని పూజ చేసుకుంటారో వాళ్ళకి చక్కటి శుభ ఫలితాలు అయితే కలుగుతాయండి. స్వామి అమ్మవార్లు ఇద్దరిని కలిపి మనం ఈరోజు పూజ చేసుకోవాలి. ఈ పూజ ఏ సమయంలో చేసుకోవాలి అంటే పూజ ఉదయమైన సాయంత్రమైనా చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఒక నియమం అండి, ఆకాశంలో నక్షత్రాలు చంద్రుడు ఉన్నప్పుడే ఈ పూజ మనం చేసుకోవాలి. అంటే ఉదయం 5:30 లోపు ఈ పూజ కంప్లీట్ కావాలి. సాయంకాలం 9:30 లోపు ఈ పూజ అనేది కంప్లీట్ కావాలి. అంటే ఆకాశంలో చంద్రుడు నక్షత్రాలు ఉన్నప్పుడు మనం ఈ పూజ చేసుకోవాలి. ఎప్పుడైనా మనం పౌర్ణమి పూజ అనేది పౌర్ణమి గడియలు సాయంకాలం ఉన్నప్పుడు చేసుకుంటాం కదా, ఆ విధంగా కూడా ఈ పూజ అనేది చేసుకోవచ్చు. అయితే ఈ పూజ చేసుకోవడానికి మీరు పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు, ఇలా సపరేట్ పీఠం పెట్టుకొని అయినా చేసుకోవచ్చు. మనకు ముందు రోజు చతుర్దశి తిథి ఉంది కదా, అంటే లక్ష్మీ నరసింహస్వామి జయంతి, ఆ పూజ చేసుకున్న వారు ఆ పీఠం పైన కూడా లక్ష్మీ నారాయణుల పూజ కూడా చేసుకోవచ్చు. ఆ పూజ చేసుకోలేని వారు ఇలా సపరేట్ పీఠం పెట్టుకొని అయినా చేసుకోవచ్చు. సపరేట్ పీఠం పెట్టుకొని మీ దగ్గర విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఉన్న ఫోటో పెట్టుకుంటే మంచిదండి. లేదంటే స్వామివారు ఈ కూర్మ అవతారంలో ఉన్న ఫోటో ఉంటే ఫోటో పెట్టుకోండి. స్వామివారికి సంబంధించిన అంటే విష్ణుమూర్తికి సంబంధించిన ఏ ఫోటో కానీ విగ్రహం కానీ పెట్టుకోండి. స్వామి అమ్మవార్లు ఇద్దరు ఉన్న ఫోటో పెట్టుకోండి, విగ్రహాలు పెట్టుకోండి. ఇక్కడ నేనైతే లక్ష్మీదేవి ఫోటో పెట్టుకున్నాను, వెంకటేశ్వర స్వామి విగ్రహము, లక్ష్మీదేవి విగ్రహం పెట్టుకున్నాను. ఈ విధంగా పెట్టుకోండి. మీ ఇంట్లో తాబేలు ఉంటే తాబేలును పెట్టుకోండి. స్వామివారి ఈరోజు కూర్మ అవతారం కాబట్టి అలా తాబేలు ఉంటే తాబేలు పెట్టుకోండి. తాబేలు లేకుంటే ఏం బాధపడవలసిన అవసరం లేదండి. మనము స్వామివారిని ఏ రూపానికైతే పూజిస్తున్నామో ఆ రూపాన్ని మన మనసులో తలుచుకొని పూజ చేసుకుంటే సరిపోతుంది. ఏవి లేవని బాధపడేదానికంటే మన భావన గొప్ప అండి, మన మనసు గొప్పది. మనం స్వామివారిని పూజించాలి, భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవాలనే ఆలోచనే మనకు గొప్పది. స్వామివారిని నమ్మకంతో భక్తితో పూజిస్తే సరిపోతుంది. స్వామివారి రూపాన్ని మన మనసులో తలుచుకుంటూ పూజ అనేది చేసుకోండి. అయితే ఇక్కడ నేను వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి విగ్రహాలు పెట్టుకున్నాను కదా. ఇంకా మనం ఏ పూజ చేసినా వినాయకునికి పూజ చేసుకోవాలి కాబట్టి వినాయకుని విగ్రహం పెట్టుకొని వినాయకునికి పూజ అనేది చేసుకోండి. ముందు ముందు వినాయకునికి పూజ చేసుకొని ఆ తర్వాత ఇక్కడ లక్ష్మీనారాయణులకి ఇద్దరికి కలిపి పూజ చేసుకోండి. ఈరోజు కామాక్షి దీపం ఉంటే వెలిగించుకోండి, చాలా మంచిదండి. ఎవరైనా కొత్తగా కూడా కామాక్షి దీపం వెలిగించుకోవాలనుకునేవారు ఈ పౌర్ణమి నుంచి వెలిగించుకోవచ్చు. ఇంట్లో ధనలక్ష్మి కొంచెం పెట్టుకోవాలనుకునే వారు కూడా ఈ పౌర్ణమి రోజు పెట్టుకుంటే చాలా మంచిది. అక్షయ తృతీయ రోజు ఎవరైనా అక్షయ పాత్ర పెట్టుకోవడం వీలు కాని వారు, ధనలక్ష్మి కొంచెం పెట్టుకొని వీలు కాని వారు ఈరోజు పెట్టుకుంటే చాలా మంచిది. ఈ విధంగా పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకొని స్వామి అమ్మవార్లకి అర్చన అనేది చేసుకోండి. స్వామివారికి తులసి దళాలతో అర్చన చేసుకోండి, చాలా మంచిది. విష్ణు సహస్రనామం కానీ విష్ణు అష్టోత్తరం కానీ చదువుకుంటూ పూజ చేసుకోండి. లేదంటే వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చదువుకొని పూజ చేసుకున్నా సరిపోతుంది. లక్ష్మీదేవికి కుంకుమ పూజ చేసుకోండి, లేదంటే మల్లెపూలతో అమ్మవారికి అర్చన అనేది చేసుకోండి, చాలా మంచిదండి. ఈ వైశాఖ మాసంలో మల్లెపూలు ఎక్కువ దొరుకుతాయి కదా, స్వామికి అమ్మవారికి పూజ అనేది ఈ విధంగా చేసుకోండి. ఇంకా నైవేద్యానికి వస్తే పాలతో చేసిన పరమాన్నం నివేదన చేయండి. ఈరోజు ముఖ్యంగా మామిడి పండ్లు నివేదన చేయాలండి. ఎందుకంటే మామిడి పండ్లకు చాలా ప్రత్యేకత ఉంది కదా. వైశాఖ మాసంలో చాలామంది అయితే మామిడి పండ్ల పండగ అని చేస్తారు, మామిడి పండ్ల శనివారం అని చేస్తారు. అవన్నీ చేయలేని వారు ఈ వైశాఖ మాసంలో స్వామివారికి నివేదన చేసి ఎవరన్నా మామిడి పండ్లు కొనుక్కొని తినలేని పేదవారికైతే ఒక 5 మందికైనా మామిడి పండ్లు కొని దానం అనేది చేయండి, చాలా మంచిదండి. ఈరోజు మామిడి పండ్లు దానం చేస్తే ఆ విధంగా మామిడి పండ్లు దానం అనేది చేయండి. మనకు పండ్లలో ముఖ్యం రాజా పండు అంటే మామిడి పండుగ చెప్తారు కాబట్టి మామిడి పండ్లు ఎవరైనా పేదవారు తినలేము, కొనుక్కొని తినలేము అనుకునే వారికి ఒక 5 మందికి అయితే ఈరోజు మామిడి పండ్లు దానం అనేది చేయండి. ఒక 5 మందికి దానం చేసినా కూడా మనకి పూర్తి వ్రత ఫలితం అయితే కలుగుతుందండి. ఈ విధంగా స్వామి అమ్మవారికి దీప ధూప నైవేద్యాలు సమర్పించి పచ్చకర్పూరంతో స్వామివారికి హారతి ఇవ్వండి, చాలా మంచిది. పచ్చకర్పూరంతో హారతి ఇచ్చి ఇంకా అమ్మవారికి స్వామివారికి సాష్టాంగ, మగవారైతే సాష్టాంగ నమస్కారం చేయండి, ఆడవారైతే మోకాళ్ళపై నమస్కారం చేయండి. మంత్రపుష్పం చెప్పుకోండి. చెప్పుకొని ఇంకా ఈ పూజలో ఏమైనా తప్పులు ఉంటే, లోపాలు ఉంటే క్షమించమని వేడుకోండి. వేడుకొని అమ్మవారికి మంగళహారతి చూపించి ఇంకా ఈ పూజ అయితే ఇక్కడికి పూర్తవుతుందండి. మరుసటి రోజు ఈ పీటను కదిలించవచ్చు. ఒకవేళ మీరు పూజ రూమ్లో చేసుకుంటే ఇంకా పీటను కదిలించవలసిన అవసరం లేదు. ఇలా చేసుకోండి. ఎవరైనా ముత్తైదు ఇంటికి వస్తే కూడా వారికి పసుపు బొట్టు ఇచ్చి వారి ఆశీర్వాదం అయితే తీసుకోండి. ఇలా చేసుకుంటే చాలా మంచిదండి. మనము ప్రతి పౌర్ణానికి చేసుకునే విధంగానే లక్ష్మీదేవి ఆరాధన ఈ విధంగా చేసుకోండి. మీ దగ్గర గవ్వలు కానీ, 1 రూపీ కాయిన్స్ కానీ, చిట్టి గాజులు కానీ, తామర గింజలు కానీ ఉంటే పూజలో పెట్టుకోండి, మంచిది. ఇవన్నీ లక్ష్మీదేవి సహోదరులుగా చెప్తారు కాబట్టి ఇవన్నీ పూజలో ఉపయోగించుకోండి. అమ్మవారికి మల్లెపూలతో ఎక్కువగా పూజ అయితే చేసుకోండి. మామిడి పండ్లు అయితే ఖచ్చితంగా ఈరోజు దానం అనేది చేయండి. ఇలా చేసుకోండి. ఎందుకంటే దశ అవతారాలు అంటే విష్ణుమూర్తి దశ అవతారాలు ఎత్తిందే మన కోసం కాబట్టి స్వామివారి రెండో అవతారమైన కూర్మ అవతారానికి ఈరోజు పూజ చేసుకుంటే మంచిదండి. ఎవరైనా ఇంట్లో తాబేలు లేనివారు అంటే ఇప్పుడు మనకు బయట రాగిలో వెండిలో ఇలా తాబేలు దొరుకుతున్నాయి కదా, అవి తీసుకొచ్చుకొని ఉత్తరం దిక్కులో పెట్టుకుంటే కూడా చాలా మంచిదండి. ఈరోజు ఉత్తరం దిక్కులో స్వామివారిని అంటే కూర్మ అవతారంలో ఉన్న తాబేలు ఉన్న రూపాన్ని తీసుకొచ్చుకొని మన ఇంట్లో ప్రతిష్ఠించుకుంటే చాలా మంచిది. అంటే తాబేలు కింద ఒక ప్లేట్ వస్తుంటుంది కదా, దాన్ని నీళ్లు వేసి మన ఉత్తరం దిక్కున పెట్టుకుంటే చాలా మంచిదండి. ఈ విధంగా ప్రతిష్ఠించుకోండి. ఈ రోజుకైతే వీడియో ఇంతే. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Please support me. Please subscribe చేసుకోండి. ఒక లైక్ ఇవ్వండి, కామెంట్.